కోటబొమ్మాళిలో ఐదు వందల మంది కళింగ కోమట్లతో ఆత్మీయ సమావేశం. అభివృద్ధి ప్రదాత కింజరపు అచ్చెన్నాయుడును ఎమ్మెల్యేగా, రామ్మోహన్ నాయుడును ఎంపీగా గెలిపించుకుంటామని ఏకగ్రీవ తీర్మానం. మమ్మల్ని గెలిపించండి, కోటబొమ్మాళి పంచాయతీని అభివృద్ధి చేస్తానన్న బోయిన నాగేశ్వరరావు అబద్ధపు మాటలు నమ్మినందుకు కోటబొమ్మాళి పంచాయతీ ఎటువంటి అభివృద్ధి లేక తీవ్రంగా నష్టపోయిందని కోటబొమ్మాళి మండల రైస్ మిల్లర్స్ అధ్యక్షులు కళింగ కోమటి గ్రామ పెద్దలు తాలాసు కృష్ణారావు అన్నారు. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళిలో కళింగ వైశ్య భవనంలో మంగళవారం సాయంత్రం ఐదు వందల మందితో ఏర్పాటు చేసిన కళింగ కోమట్ల ఆత్మీయ కలయిక సమావేశంలో ఆయన మాట్లాడారు. కోటబొమ్మాళిలో పంచాయతీ ఎన్నికల్లో గెలిపిస్తే కళింగ కోమట్ల సమస్యలు పరిష్కరిస్తానని, ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లిస్తానని, వ్యాపారులకు అండగా ఉంటానని, పంచాయతీని అభివృద్ధి చేస్తానని నాడు కళింగ కోమట్ల సమావేశంలో మాటిచ్చిన బోయిన నాగేశ్వరరావు పంచాయతీ ఎన్నికల్లో గెలిచిన అనంతరం అన్ని విధాలుగా కోమట్లను ఇబ్బంది పెట్టారే తప్ప ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయలేదని అన్నారు. ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లివ్వకుండా కళింగ కోమట్లకు ఏ సహాయం కోసం వెళ్ళినా సహాయం చెయ్యకపోగా కుక్కకు గసిరినట్టు గసిరేవారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కోటబొమ్మాలికి చెందిన ఒక నిరుపేద వికలాంగ మహిళకు టెక్కలి జిల్లా ఆసుపత్రిలో క్యాంటీన్ పెట్టుకునే అవకాశం కల్పించాలని స్థానిక నాయకులకు కోరగా కనీసం పట్టించుకోలేదని, కళింగ కోమట్లకు ఒక్కటంటే ఒక్క ఉపకారం చెయ్యని వాళ్ళకి మద్దతు తెలపడం కరెక్ట్ కాదని గ్రహించిన క్షణం నుండి స్థానిక నాయకుల గుమ్మం కూడా చూడలేదని అన్నారు. గ్రామాల అభివృద్ధి ఒక్క తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని, మనమంతా రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యేగా కింజరాపు అచ్చెన్నాయుడిని, ఎంపీగా రామ్మోహన్ నాయుడిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందామని, మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందామని అన్నారు. ఈ కార్యక్రమంలో కళింగ కోమటి పెద్దలు బోయిన గోవిందరాజులు, బోయిన రమేష్, కోరాడ గోవిందరావు, తంగుడు కృష్ణస్వామి, కోరాడ సాయిరాం, డోకి వెంకటరమణ, లాడి వెంకటేశ్వరరావు, తంగుడు వెంకటరావు, సకల భక్తుల ఆనందరావు, యాపిల్ సూపర్ మార్కెట్ అధినేత బోయిన కిషోర్లతో పాటు కోటబొమ్మాలి, కొత్తపేట కళింగ కోమట్లు ఉన్నారు.
గత పంచాయతీ ఎలక్షన్లో నేను ఒక రకమైనటువంటి ఆలోచనతో మాట్లాడాను. ఆ విషయం మీకు చెప్పాలి. అది ఆ సందర్భం ఎందుకు వచ్చింది కూడా చెప్పాల్సిన పరిస్థితి ఉంది. మన స్థానిక లీడర్గా రమేష్ గారు మనకి రావాల్సినటువంటి ఏవైనా బెనిఫిట్స్, ఉదాహరణకి బీసీ లోన్స్ అయితేనేమి, బీసీ లోన్స్ అయితేనేమి, లేకపోతే హౌసింగ్ పాలసీ అయినా, ఇటువంటివి ఏమైనా వచ్చినా ఇప్పుడు ఈ ఎలక్షన్లో అందరూ మనం కష్టపడుతున్నాం. కానీ ఎలక్షన్ అయ్యాక అటువంటి బెనిఫిట్స్ వచ్చినప్పుడు మమ్మల్ని పిలిచి మీకు సంబంధించినవి ఉన్నాయా అని అడిగి తెలుసుకొని అది కవర్ చేయకపోవడం మూలంగా నేను విభేదించి పంచాయతీ ఎలక్షన్లో వ్యతిరేకంగా చేయడం జరిగింది. ఆ విషయం మీకు ముందుగా చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్తున్నాను. పోతే మన పంచాయతీ ఎలక్షన్లో ప్రెసిడెంట్గా ఇదే సభలో సంజీవ్ చేత ప్రమాణం కూడా చేయించాం. నాగేశ్వర గారు కూడా మన కులానికి అనేక రకాల ప్రాధాన్యత ఇస్తాను, అన్ని రకాలుగా గౌరవం చేసి తీసుకెళ్తానని చెప్పడంలో శతశాతం వైశ్యాసు ఇందులో ప్రమాణాలు కూడా చేసి చాలా కఠినంగా దుర్మార్గంగా ప్రవర్తించడానికి చాలా బాధాకరమైన విషయం. మనకి మన జిల్లాలో సకలావతిలో సూర్యారావు గారికి రేషన్ డిపో ఉంది. జిల్లాలో ఎక్కడ ఇన్స్పెక్షన్ ఉన్నా సూర్యారావు గారు డిపో కరెక్ట్ ఉంటుందని అధికారులందరూ ఆ డిపోకు తీసుకొచ్చి ఇన్స్పెక్షన్ చేయించుకుంటారు. మన కులం వారు పర్ఫెక్ట్గా డిపో మెయింటైన్ చేస్తారు చాలా ఏళ్ళ నుంచి. ఇతను అధికారంలో రాగానే సూర్యారావు గారు డిపో తీపించారు. ఇక్కడ మన లక్ష్మణ్ రెడ్డి గారి డిపో ఉంచారు. అంటే నాగేశ్వరరావు గారు ఏ రకమైన ఆలోచనతో ఉన్నారో, కులానికి ప్రాధాన్యత ఏ రకంగా ఇస్తారో అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా సకలాభక్తుల దశరథ గారు ఒక సైట్ అమ్మి నర్సంపేట వాళ్ళకి నేను ఇవ్వలేకపోయిన పరిస్థితిలో క్యాన్సిల్ చేసిన పరిస్థితి వస్తే ఆ సెటిల్మెంట్ ఏదో ఆయన చేసి పెట్టాడు నాగేశ్వర గారు. అది నాకు అంగీకారం లేదని మొరపెట్టుకొని అది కరెక్ట్ కాదు, నేను నష్టపోతానని అదే దశరథ గారు నాగేశ్వరరావు ఇంటికి వెళ్ళి ప్రాధేయపడితే, ఒకసారి నేను చెప్తాను, రెండోసారి నేను వినడానికి నాకు అవకాశం లేదు, నువ్వు వింటే విను, లేదంటే వాటి మీద గడపెట్టుకో అని ఇవాళ దశరథ గారు లేరు సాక్ష్యానికి అనడం జరిగింది. అదే దశరథ గారు నా గుమ్మానికి వచ్చి ఇలా జరుగుతుందండి, మీ ముఖం చూసి నేను రాత్రి కష్టపడి నేను ఓటింగ్ శాతం పెంచినందుకు నాకు ఈ రకమైన అగౌరవపరచడం, రేపు నా గడపే ఎక్కకూడదు అన్న దుర్మార్గంగా ప్రవర్తించి బాధాకరమైన విషయాలు చెప్పిన తర్వాత ఆ సమస్యని భుజం మీద వేసుకొని పరిష్కరించారు. ఆయన కూడా సంతోషించాడు. ఆరు అమ్మవారి పక్కన లక్ష్మీ నరసింహ కళ్యాణ్ పక్కన సైట్ ఉంది వాళ్ళకి, ఆ సైట్లో కొంత భాగం రోడ్డుకి ఇవ్వడం జరిగింది. రమేష్ గారు ఒత్తిడి వల్ల పంచాయతీకి ఆ రోడ్డు ఇవ్వడం అయింది. మళ్ళీ అదనంగా పదిహేను ఇరవై అడుగులు రోడ్డు ఉన్నప్పటికీ కూడా మరి ఇటువైపు రోడ్డు ఇవ్వాలి అని అవతల నర్సంపేటలో వాళ్ళు ఎవరో లేఅవుట్ వేశారు. వాళ్ళకి సైట్ కావాలని చెప్పి దృష్టిలోని, రోడ్డు కావాలని దృష్టిలోని వీళ్ళకి సైట్ ఆక్యుపై చేసినకి నేను సర్వసమితిలో ఉంటాడు, నాకు తీసుకురమ్మంటే నేను వచ్చాను. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఇందులోకి ఎంటర్ అయ్యావంటే చాలా గొడవలు అయిపోతాయని చెప్పేసి నేను వీళ్ళకి భుజం కాసి ఇది కరెక్ట్ కాదన్నాను. ఆ విషయంలో కూడా సంజీవ్ గాని నాగేశ్వరరావు గారిని చాలా క్రూరంగా ప్రవర్తించారు, ఏకపక్షంగా ప్రవర్తించారు. అదొక విషయం జరిగింది. పోతే ఒక మన వైశ్య హ్యాండిక్యాప్ట్ చాలా పేద పరిస్థితుల్లో పార్వతీపురం నుంచి టెక్కలు వచ్చారు. వాడు గవర్నమెంట్ జాబ్ కాదు, ఏమీ కాదు, హాస్పిటల్లో గవర్నమెంట్ హాస్పిటల్ టెక్కల్లో ఒక క్యాంటీన్ కొత్తగా ఇస్తున్నారు. ఆ క్యాంటీన్ ఇమ్మని సర్వ నా దగ్గరకు వచ్చి ప్రాధేయపడితే నేను వెంటనే మన గ్రామస్తుల తాలూకా అమ్మాయి అమ్మాయి నేను నాగేశ్వరరావు సంజీవ్ సమక్షంలో మన ఎమ్మెల్సీ దువ్వాడ సీన్ గారికి, సార్ క్యాంటీన్ ఓపెన్ చేస్తారు, హాస్పిటల్ ఓపెన్ అవుతుంది, అది క్యాంటీన్ అంటే నిరుపేద కుటుంబం అని చెప్తే వీళ్ళిద్దరూ నా పక్కనే ఉండి ఏ విధమైన స్పందించలేదు. కృష్ణ గారు న్యాయబద్ధం లేకపోతే రారండి, అర్థం చేసుకోండి, ఈ విషయంలో సాయం చేసి పెట్టండి అని కూడా ఒక మాట మనసు కూడా అనలేదు. ఆ రోజు నుంచి ఇవాటి వరకు వాళ్ళు గుమ్మం ఎక్కడం కానీ అతను సంప్రదింపులు కానీ నేను కట్ చేసుకున్నాను. అంటే స్థానిక నాయకుడు అయితేనేమి, ఎమ్మెల్సీగా ఉన్న నాయకుడు అయితేనేమి కనీసం పైసలు చేస్తామని కూడా అన్నమాట అనలేదు. అంటే మన కమ్యూనిటీ పరంగా వాళ్ళు ఏ రకమైన దుర్మార్గమైనటువంటి ఆలోచనతో వారు మనస్తత్వంతో ఉన్నారు, చాలా బాధాకరం. పోతే కొంతమంది సంబరాలకి ప్రీవియస్ నుంచి సంబరాలు జరుగుతున్నాయి. రమేష్ గారి టైం అయింది, విశ్వేశ్వర టైం అయింది, రకరకాలుగా చాలామంది అధ్యక్షులుగా ఉండి చేశారు. మా రైస్ మిల్లర్స్ కూడా ఏదో డొనేషన్ అడిగితే మేము వాళ్ళు వంట స్టేట్ మీద ఇచ్చేవాళ్ళం. ఆ డొనేషన్ విషయంలో కూడా మన నాగేశ్వర గారు చాలా మిల్లుకి యాభై వేల రూపాయలు చెప్పి ఇవ్వమని కోరారు. మేము అంత ఇవ్వలేమండి అని చెప్పి నేను నలుగురు ఐదు మిల్లర్ వెంకటేశ్వర వెళ్ళి అది కరెక్ట్ కాదు సార్, మేము ఈ ప్రీవియస్లో ఒక యాభై వేలు మొత్తం మీద కూడా ఇవ్వలేదు, మీరు ఇలా ఎవ్రీ ఇయర్ చేసేటువంటి కార్యక్రమం ఈ రకంగా అడగడం చాలా బాధాకరం, అది మేము ఇవ్వలేమంటే ఒక్క గసిషన్ గసిషన్ బాబా బా ఇవ్వకలేదు బా అని చెప్పి అక్కడితో విడిచిపెట్టకుండా సబ్ కలెక్టర్ కంప్లైంట్ ఇప్పించి మా మిల్లుల తరపు పుస్తకాలు తీసుకెళ్ళి మాకు ఒక రోజు వరకు అక్కడ కూర్చోబెట్టి ఒక చాలా హీనాతీనంగా ప్రవర్తించారు. అంటే ఇతను కాకుండా అధికారులతో కూడా బ్లాక్మెయిల్ చేసి బెదిరించినంత పరిస్థితి తీసుకొచ్చారు. చాలా బాధాకరం, చాలా బాధాకరం. కులం కోసం ఏదో చెప్తామని చెప్పి ఏదో చేస్తామని మన దగ్గర ఇదే సమావేశంలో అభ్యర్థించి చాలా దుర్మార్గంగా ప్రవర్తించారు. ఈ విషయం అన్ని రోజుల నుంచి నేను కడుపులో పెట్టుకొని ఎప్పుడు చెప్తానా, మన కమ్యూనిటీ మీటింగ్ ఎప్పుడు వస్తుందా అన్నటువంటి దృక్పథంతో ఇవాళ అవకాశం వచ్చిందని చెప్పక తప్పక వచ్చింది పరిస్థితి. వీళ్ళు ఈ రకంగా కార్యక్రమాలు తీసుకెళ్తున్నారు. ఇది జరుగుతున్న విషయం. తర్వాత గ్రామ పంచాయతీ విషయంలో ఒక చెంచాడు సిమెంట్ కూడా ఇవాటికి వేయలేదు. మన పంచాయతీ పంచాయతీ ఆఫీస్ ఎలా ఉందో, నిధులు ఎలా ఉన్నాయో, వాళ్ళు ఇచ్చిన రసీదులు ఎలా ఉన్నాయో, డెవలప్మెంట్ ఎలా ఉందో పది సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళిపోయారు. ఈ విషయం మీ అందరికీ చాలా వరకు తెలుసు. మరొకసారి నేను చెప్తున్నాను, చాలా బాధాకరమైనటువంటి విషయం. తర్వాత చాలా ఇంపార్టెంట్ విషయం ఏమిటంటే, మన కులానికి గోవిందరాజు గారు, ఇతర పెద్దలు, వైశ్యులందరూ కలిసి ఏకధాటిగా బీసీ చేయడానికి చాలా కృషి చేశారు. అచ్చెన్నాయుడు గారి రుణం ఈ రోజుకి మనం తీర్చుకోలేము. కారణం ఏంటంటే ఆ జీవో పాస్ చేయడానికి ఒక రూపాయి కూడా మీరు ఇవ్వకండి, నేనే ఈ ఫైల్ కష్టపడి తీసుకొస్తాను, నాతో ఫాలో అవుతే చాలని చెప్పి బీసీ చేయడానికి అచ్చెన్న గారు అచ్చెన్నాయుడు గారు అయితేనేమి, పార్టీ అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి చాలా శ్రమించారు. ఆ బీసీ తాలూకా ఫలితాలు మనందరం అనుభవిస్తున్నాం. కొంతమందికి, చాలా మందికి విషయాలు తెలుసు. అదేవిధంగా ఇప్పుడు ఓబీసీ చేయడానికి కూడా గోవిందరాజు గారితో డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకెళ్లి ఆ విషయం చర్చించడం జరిగింది. మన కుల పెద్దలు జిల్లా మొత్తం మీద కూడా ఈ విషయాల గురించి ఒడంబడిగా రాబోయే గవర్నమెంట్ నుంచి తీసుకోవడం జరిగింది. ఆయన మాట కూడా ఇవ్వడం జరిగిందని సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మనకి అచ్చెన్నాయుడు గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి అటువంటి ప్రామిస్ చేయడం మన జాతికే గర్వకారణం. కాబట్టి మనం వాళ్ళకి ఈ చేసిన దానికి, చేయవలసిన దానికి రుణపడే ఉంటామని భావిస్తున్నాను. పోతే ఎలక్షన్లు వస్తుంటాయి, పోతుంటాయి. ఎలక్షన్లు అయింది కూడా చౌదరి బాబ్జీ గారని కళింగ సామాజిక వర్గం ఆయన మనం ఒకసారి నాకు నిమ్మలో కలిసి ఆయన అన్నారు, ఎలక్షన్ అయిన తర్వాత కింజరాపు ఫ్యామిలీ తప్పించి మిగతా ఎవరు కూడా సర్వీస్ ఇవ్వరు అని కళింగ సామాజిక వర్గ పెద్ద ఆయన చెప్పారు. అంటే అర్థం చేసుకోండి, మనకు కూడా చాలా వరకు తెలుసు. ఎలక్షన్ దగ్గర సర్వీస్ ఇచ్చినటువంటి ఒక కింజరాపు ఫ్యామిలీయే, అది అక్షర సత్యం. మన కోటబొమ్మాళిలో ఒక చిత్ర విచిత్రమైన సంఘటనలు జరుగుతున్నాయి. ఏమిటంటే ప్రీవియస్లో ఓటింగ్కి వేసేటప్పుడు రెడ్డీస్ ఒక చిన్నపిల్లల ఆటలాగా ఆ షావు గారు వేయలేదండి మేము వేసామని చెప్పేవారు. మేము మనం ఆ ఏరియాలో మేము వేసామని చెప్పి దాటేసడం వల్ల ఓటింగ్ పరంగా మనకి నష్టం జరుగుతుంది. ఇప్పుడు బూత్ వైజ్ కౌంటింగ్ ఉంది కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో శత శాతం వైశ్యాస్ అంతా మూకుమ్మడిగా తెలుగుదేశం పార్టీకి వెళ్ళ వేస్తారని ఆశిస్తూ సభాముఖంగా ప్రాధేయపడుతున్నాను. ఎందుకంటే రేపు డెవలప్మెంట్కి రమేష్ అయితేనే, గోవిందరాజు అయితేనేమి, నేనైతేనే, ఎవరైనా పెద్దలు ఎవరు, గ్రామ పెద్దలు ఎవరైతేనేమి, ఈ రకంగా మేము ఓటింగ్ శాతం చూపించాం, మీరు మా డెవలప్మెంట్కి ఎందుకు మీకు సాయం చేసి పెట్టలేరు అని అడగడానికి బల్లగుద్ది అడిగి మీ పని చేయించే చేయిస్తామని సభాముఖంగా మీకు మాటిస్తున్నాం. కాబట్టి శతశాతం వైశ్యాసు తెలుగుదేశం చేయాలని నేను అభ్యర్థిస్తున్నాను.